అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో మనం వేమన శతకంలోని 1 నుంచి 5 వరకు ఉండే పద్యాల్ని మనం వివరించుకోబోతున్నాం. మరి ముందుగా ఈ శతకానికి సంబంధించిన వివరాలు చూసినట్లయితే ఈ శతకాన్ని వేమన గారు రచించారు. ఆయన పేరుతోనే ఈ శతకం ప్రసిద్ధి చెందడం జరిగింది. ఈయన 17వ శతాబ్దం ఆనాటి కాలానికి చెందినవారు. అదేవిధంగా ఈ వేమన శతకంలో ఉన్నటువంటి పద్యాలు ఎంతగానో ప్రసిద్ధి చెందాయి. ముఖ్యంగా ఈ పద్యాలు తెలియని తెలుగువారు ఉన్నారంటే అతిశయోక్తి కానే కాదు. చిన్నపిల్లల దగ్గర నుంచి పండు ముసలి వాళ్ళ వరకు కూడా ప్రతి ఒక్కరూ కూడా ఈ పద్యాల్ని ఎంతగానో ఆదరించారు. ముఖ్యంగా ఈ పద్యాలలో వేమన కాలం నాటి పరిస్థితులు ఏవైతే ఉన్నాయో వాటిని వివరిస్తూ ఈ పద్యాల్ని రాయడం జరిగింది. కానీ ఆ పద్యాలు ఈనాటి కాలంలోని పరిస్థితులకు కూడా సరిపోవడం అనేది నిజంగా ఈ శతకం యొక్క ప్రత్యేకత అని చెప్పవచ్చు. అంతేకాకుండా ఈ శతకంలో ఉండే పద్యాలు నీతిని బోధిస్తుంటాయి. అదేవిధంగా ఎవరితో ఎలా ఉండాలో తెలియచేస్తుంటాయి. అదేవిధంగా ఇంకా ఇంకా రకరకాల విషయాలని గురించి ఈ శతకం అనేది తెలియచేస్తుంది. మరి అలాంటి ఈ శతకంలోని 1 నుంచి 5 వరకు ఉన్నటువంటి పద్యాల్ని, వాటి భావాల్ని ఈరోజు తెలుసుకుందాం. ఇందులో మొదటి పద్యాన్ని చూసినట్లయితే, ధనము గూడబెట్టి ధర్మంబు సేయక తాను దినకలెస్స దాచుగాక తేనెటీగ గూర్చి తెరువరికి ఎదా విశ్వదాభిరామ వినురవేమ. దీని తాత్పర్యాన్ని చూసినట్లయితే, కొందరు ధనమును సంపాదించి ఒకరికి దానము చేయక తాము తినక కూడబెడతారు. తేనెటీగలు ఇలాగే పువ్వు పువ్వున వాలి సంపాదించిన తేనెని కూడబెడతాయి. దానిని మనిషి వాడుకుంటాడు. రెండవ పద్యం చూసినట్లయితే, ఎరుగువాని తెలుపనెవ్వడైనను చాలు నొరుల వశముగాదు ఓగుదెల్ప ఏటి వంక దీర్పనెవ్వరితరమయా విశ్వదాభిరామ వినురవేమ. దీని తాత్పర్యం, వివేకవంతునికి మనము ఏదైనా తెలియజేయుట సులభము, మూర్ఖునికి ఏదైనాను చెప్పుట ఎవరితరము కాదు. వంకర టింకరగా పారుతున్న ఏరుని తిన్నగా పారునట్లు చేయుట ఎవరితరము కాదు కదా.
మూడవ పద్యాన్ని చూసినట్లయితే, కనియుగానలేడు కదిలింపడానోరు వినియు వినగలేడు విస్మయమున సంపదగలవాడు సన్నిపాతకమది విశ్వదాభిరామ వినురవేమ. దీని తాత్పర్యం, కొందరు ధనవంతులు పేదవారిని చూడగానే అతడేమి ఎడుగునోయని వేషభాషలని బట్టి పేదయని గ్రహించి చూసి చూడనట్లు ఊరుకుంటారు, మాటలు విననట్లుంటారు, సన్నిపాత రోగమొచ్చినట్లుందురు. నాలుగో పద్యాన్ని చూసినట్లయితే, ఎరుకమాలువాడు ఏమేమి చదివినా జదివినంతసేపు సద్గునియగు కదిసి తామరందు గప్పగూర్చునట్లు విశ్వదాభిరామ వినురవేమ. దీని తాత్పర్యం, తెలివి లేనివాడు ఎన్ని నీతి ధర్మశాస్త్రములు చదివినంతసేపే సజ్జనుడుగా ఉండును, బయటికి వస్తే దుర్మార్గములు ప్రారంభించును. కప్ప తామరాకు మీద ఉన్నంతసేపు ఉండి బయటికి వచ్చి పురుగుల్ని తింటుంది. ఐదో పద్యాన్ని చూసినట్లయితే, ఇది బాగా తెలిసినటువంటి పద్యం అందరికీ. ఉప్పు కప్పురంబు నొక్క పోలిక నుండు చూడజూడరుచుల జాడవేరు పురుషులందు పుణ్య పురుషులు వేరయా విశ్వదాభిరామ వినురవేమ. దీని తాత్పర్యం, ఉప్పుగళ్ళు కర్పూరము చూపులకు ఒకే విధముగా తెల్లగా ఉంటాయి. నోట్లో వేసుకొని రుచి చూస్తే గానీ తేడా తెలియదు. అలాగే మన చుట్టూ ఉండే మనుషుల్లోనూ మంచివారు గొప్పవారు ఎవరో కానివారు ఎవరో అనుభవం ద్వారా మాత్రమే తెలుసుకోగలము.